రైట్ ఫ్రెండ్స్, ఈరోజు కరెంట్ ఎస్ఎన్టీలో ఇంపార్టెంట్ ఫ్యాక్ట్స్ ఉన్నాయండి. ఖచ్చితంగా మీకు మెయిన్స్ ఎగ్జామ్లో అడిగేదానికి అవకాశం ఉన్నటువంటి టాపిక్స్ మీకు ఈరోజు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో కానీ న్యూస్ పేపర్స్లో కానీ ఉన్నాయి. ఖచ్చితంగా అడిగేదానికి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఎందుకు మనము APPSC వాళ్ళు అడిగే క్వశ్చన్స్ని అటెంప్ట్ చేయలేకపోతున్నాము అంటే, వాళ్ళు ప్రిడామినెంట్గా కరెంట్ ఇష్యూస్ని బేస్ చేసుకొని వివిధ రకాల స్టేట్మెంట్స్ రూపంలో క్వశ్చన్స్ని ఫ్రేమ్ చేయడంతో సఫర్ అయిపోతున్నాం. ఇవి మనం చదివే పుస్తకాల్లో కరెంట్ డెవలప్మెంట్స్ ఒక నెల ముందు, 2 నెలల ముందు, 3 నెలల ముందు ఉన్నటువంటి కరెంట్ డెవలప్మెంట్స్ అనేవి ఏ పుస్తకంలో కూడా రాయటానికి సాధ్యం కాదు. మనమేమో కంప్లీట్గా ఆ బుక్స్ చదివి ఎగ్జామ్ హాల్కి వెళ్తున్నాం, పర్ఫెక్ట్గా చదువుతున్నాం, మన శక్తి వంచన లేకుండా చదువుతున్నాం. కానీ మనము ఆ బుక్స్ పెట్టుకొని చదివి వెళ్ళడం తోటి సఫర్ అవుతున్నాం. కానీ ఎగ్జామినర్ యొక్క యాంగిల్ ఏంటి? పాస్ట్ 3 మంత్స్, 4 మంత్స్ ముందున్నటువంటి వివిధ రకాల కరెంట్ ఇష్యూస్ని బేస్ చేసుకొని స్టేట్మెంట్స్ రూపంలో క్వశ్చన్స్ అడుగుతున్నాడు, మనం సఫర్ అవుతున్నాం. దాన్ని అవాయిడ్ చేయడం కోసమే మనము ఈ current S&T and current economy అనే కన్సెప్ట్స్ తీసుకొస్తున్నాము. దీంతో పాటుగా కోర్ ఇష్యూస్ కూడా నేర్చుకుంటూ వెళ్తాం. సరే, ఈరోజు కరెంట్ ఎస్ఎన్టీలో ఫస్ట్ వన్ మీకు రేపొద్దున న్యూక్లియర్ టెక్నాలజీలో అడిగేందుకు 99.9% అవకాశం ఉన్నటువంటి టాపిక్ ఏది అంటే ఇది ఫ్రెండ్స్. మన దేశంలో for the first time మనము ఒక ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్ను రూపొందించుకున్నాం. దేశంలో మొట్టమొదటి fast breeder reactor, that too కంప్లీట్గా స్వదేశంలోనే తయారైంది. దేశంలో ఉన్నటువంటి 200కు పైగా ఎంఎస్ఎంఈ యూనిట్ల సహాయంతో దీన్ని రూపొందించడం జరిగింది. భారతదేశపు మొట్టమొదటి ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్ ఎక్కడ స్టార్ట్ అయింది అంటే కల్పక్కం, తమిళనాడులో. Very very important. ఇక్కడ నిన్న కోర్ లోడింగ్ అనే ఒక ప్రక్రియను ప్రధానమంత్రి పరిశీలించారు. కోర్ లోడింగ్ అనేది ఏమీ లేదు, వాణిజ్యపరంగా యాక్టివిటీ స్టార్ట్ చేయడానికి ముందు న్యూక్లియర్ రియాక్టర్లో కోర్ని ప్రవేశపెట్టే చర్యనే కోర్ లోడింగ్ అని పిలుస్తాము. ఇది కనుక స్టార్ట్ అవుతే, ఒకవేళ ఈ ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్ కనుక పనిచేయటం ప్రారంభమైతే, రష్యా తర్వాత వాణిజ్య కార్యకలాపాలు నిర్వహించే ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్ను కలిగిన రెండవ దేశంగా భారతదేశం అవతరించనుంది. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ మీకు. ఓకేనా? దేశంలో మొట్టమొదటి ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్ ఎక్కడ ఏర్పాటు చేయబడింది అంటే కల్పక్కంలో ఏర్పాటు చేయబడుతుంది. కల్పక్కం తమిళనాడులో ఉంది. దీన్ని మనం ఫారిన్ నుంచి ఇంపోర్ట్ చేసుకోలేదు, మన స్వదేశంలోనే తయారు చేసుకున్నాం. ఒకసారి ఈ కల్పక్కం ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్ గురించి మాట్లాడదాం. ఫ్రెండ్స్, మనకి మన దేశంలో 3 అంచెల అణు విద్యుత్ ప్రోగ్రాం మన దేశంలో ఉంది. మూడు అంచెల 3 స్టేజ్ అణు విద్యుత్ ప్రోగ్రాం అనేది మన దగ్గర ఉంది. ఎందుకు ఈ మూడంచెల అణు విద్యుత్ అణు విధానాన్ని మన దేశం అనుసరిస్తుంది అంటే ఎనీబడి చెప్పండి. మన దేశం ఖచ్చితంగా మూడంచెల అణు విధానాన్ని అనుసరిస్తుంది. మీ అందరికీ తెలుసు. అణుశక్తి కార్యక్రమానికి సంబంధించి మూడు దశల రియాక్టర్ల విధానము అనేది ఒకటి ఉంది మనకి. అణుశక్తి కార్యక్రమంలో మూడు దశల రియాక్టర్ల విధానం ఉంది. ఎందుకు మనకు మూడు దశల అణు రియాక్టర్ల విధానము అనేది ఉంది? ఎనీబడి ప్లీజ్ చెప్పండి.
ఇండియాలో యురేనియం నిల్వలు తక్కువ ఉన్నాయి సార్, థోరియం ఎక్కువ ఉన్నాయి.
సార్, అది
సో థోరియం ని యురేనియం గా కన్వర్ట్
ఓకే.
యురేనియం నిల్వలు తక్కువ ఉన్నాయి sir.
చేస్తున్నారు.
Yes, exactly. You catch the point. మనకి మూడంచెల విధానం ఎందుకు రావాల్సి వచ్చింది? మూడంచెలు లేదా మూడు రకాల రియాక్టర్లు కావాల్సి వస్తుంది. ఒకటేమో ప్రెషరైజ్డ్ హెవీ వాటర్ రియాక్టర్స్ అంటాము. రెండోది ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్స్ అంటాము. తర్వాత అడ్వాన్స్డ్ రియాక్టర్స్ అంటాము కదా! అడ్వాన్స్డ్ రియాక్టర్స్ అంటాం కదా! మూడో రకం అడ్వాన్స్డ్ హెవీ వాటర్ రియాక్టర్స్ అంటాం. అడ్వాన్స్డ్ హెవీ వాటర్ రియాక్టర్స్ అంటాం. ఈ మూడు రకాల రియాక్టర్ల సహాయంతో మనం ఏం చేస్తామంటే, మన దేశంలో థోరియం నిల్వలు చాలా ఉన్నాయి. కానీ యురేనియం నిల్వలు చాలా తక్కువగా ఉన్నాయి. ఈ థోరియం నిల్వలను కాస్త యురేనియంగా మార్చుకోవడం కోసం మనము మూడు అంచెల రియాక్టర్ల విధానాన్ని అనుసరిస్తున్నాం. ప్రెషరైజ్డ్ హెవీ వాటర్ రియాక్టర్స్ అయితే కన్స్ట్రక్ట్ చేసుకున్నాం, కానీ ఈ ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్స్ అనేవి ఇంకా స్టార్ట్ కాలే. ఫర్ the first time కల్పక్కంలో start కాబోతుంది ఇక. ఇది ఇంకా రాలా. ఈ దశకు రావడానికి ఇంకా కొంత టైం పడుతుంది. So first time fast breeder reactor అనేది రూపొందించుకోబోతున్నాము. Thorium is not a fissile material అండి. Not a fissile material. అంటే విచిత్తి చెందగల స్వభావం దానికి ఉండదు. ఫిసైల్ మెటీరియల్ కాదు. Whereas uranium is a fissile material. అంటే విచ్ఛిత్తి చెందుతుంది. సో మనం థోరియంని కాస్త, అంటే నాన్ ఫిసైల్ మెటీరియల్ని కాస్త ఫిసైల్ మెటీరియల్గా మార్చడం కోసం ఈ మూడంచెల విధానాన్ని అనుసరిస్తున్నాము అనే పాయింట్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ మూడంచెల విధానం గురించి స్పష్టమైన అవగాహన కలిగి ఉండాలి. ఒక క్వశ్చన్ కంపల్సరీ వస్తుంది. ఇది న్యూస్లో ఉంది కాబట్టి గ్యారంటీగా అడుగుతారు. మనం కోర్ టాపిక్స్ మాట్లాడుకునేటప్పుడు ఏ దశలో ఎట్లాంటి పద్ధతి అనుసరిస్తారు అనేది కూడా మనం చూస్తాం. సరే, ఈ యొక్క ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్స్ గురించి ఒక క్విక్ క్విక్ ఫ్యాక్ట్స్ కొన్ని చూద్దాము. తమిళనాడులో రాష్ట్రంలో ఉంది కల్పక్కం. డిజైన్ చేసింది ఎవరు అంటే Indira Gandhi Centre for Atomic Research. Manufacturing చేసింది మాత్రం భారతీయ నబీకీయ విద్యుత్ నిగమ్ లిమిటెడ్, భావిని అని పిలుస్తాము. ఓకేనా? భారతదేశపు మొట్టమొదటి ప్లస్ పూర్తిగా స్వదేశీయంగా తయారైన ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్ ఈ కల్పక్కం ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్.
ఈ బ్రీడర్ రియాక్టర్లు అనే పేరు ఎందుకు పెట్టామంటే ఇవి వినియోగించిన దానికంటే ఎక్కువ ఫ్యూయల్‌ని ఉత్పత్తి చేస్తాం. ఇన్‌పుట్ కంటే అవుట్‌పుట్ ఎక్కువగా ఉంటుంది. ఆ ప్రాసెస్ మనం దాంట్లో చూస్తాం కోర్ టాపిక్‌లో. భారతదేశంలో విస్తారంగా థోరియం నిల్వలు ఉన్నాయి కానీ యురేనియం నిల్వలు లేవు. ఈ థోరియంను కాస్త యురేనియంగా మార్చుకోవడం కోసం మనం ఈ ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్లను రెండో దశలో వాడతామన్నమాట. ఇది ఫిసైల్ పదార్థం కాదు థోరియం, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా. కానీ ట్రాన్స్మ్యూటేషన్ అనే ప్రక్రియ ద్వారా ఈ రెండవ దశలో అంటే ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్లో థోరియం కాస్త యురేనియంగా మారుతుంది. థోరియం 232 కాస్త యురేనియం 233గా మారుతుంది అనేది గుర్తుపెట్టుకోండి. ఇది నాన్ ఫిసైల్, ఇది ఫిసైల్. ఓకేనా? ఇక మూడవ దశలో ఇది యురేనియం 233 కాస్త 238గా మారుతుంది. అది వేరే పద్ధతి. ఓకేనా? అది అండి. దీనికి సంబంధించి ఖచ్చితంగా క్వశ్చన్ ఉంటుంది. మీరు కోర్ ఏరియాస్తో పాటు బాగా నేర్చుకోవాలి. పబ్లిక్ హెల్త్కి సంబంధించిన కరెంట్ ఇష్యూ కూడా న్యూస్లో ఉంది. ఇండియన్ పబ్లిక్ హెల్త్ స్టాండర్డ్స్ అని చెప్పేసి కేంద్ర ఆరోగ్య మంత్రి ఈ ఆయుష్ ఆరోగ్య సంరక్షణ సౌకర్యాల కోసం ఒక ఇండియన్ పబ్లిక్ హెల్త్ స్టాండర్డ్స్ని ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు మనం ఒక ల్యాబ్స్కి వెళ్తాం, బ్లడ్ టెస్టింగ్ పర్పస్ వాటికి కొంత అక్రిడేషన్ ఉంటుంది చూసారా, NABH accredited అలా చూస్తూ ఉంటాం. అంటే కొంత స్టాండర్డ్ని మెయింటైన్ చేస్తున్నాయి ఆ ల్యాబ్స్ అని అర్థం. అట్లనే ఈ ఆయుష్ ఫెసిలిటీస్ని అందించే సౌకర్యాల కోసం అంటే ఆర్గనైజేషన్స్ కూడా కొన్ని స్టాండర్డ్స్ నిర్దేశిస్తూ ఆయుష్ కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన స్టాండర్డ్స్ ప్రారంభించడం జరిగింది. సో ఇటీవల వార్తల్లో ఉన్న ఇండియన్ పబ్లిక్ హెల్త్ స్టాండర్డ్స్ అనేవి దేనికి సంబంధించినవి అంటే ఆయుష్ హెల్త్ కేర్ సిస్టమ్కి సంబంధించినవి అనే పాయింట్ గుర్తుపెట్టుకొని సరిపోతుంది. Then CIPET is in news. CIPET ఇది ఏమిటి? సిపెట్ అనేది ఒకసారి చూస్తే, సిపెట్ అంటే Central Institute of Petrochemicals Engineering and Technology. గతంలో దీన్ని Central Institute of Plastics and Technology అని పిలిచేవారు. అంటే మన దేశంలో ప్లాస్టిక్ టెక్నాలజీకి సంబంధించిన అత్యున్నత సంస్థ ఇది. ఇది కంప్లీట్గా పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్ ఫ్రెండ్స్. రసాయనాలు మరియు ఎరువుల మంత్రిత్వ శాఖ కింద పనిచేస్తుంది. Ministry of Chemicals and Fertilizers కింద పనిచేస్తున్నటువంటి ఒక అటానమస్ ఇన్స్టిట్యూషన్. ఇక ప్లాస్టిక్ టెక్నాలజీ అంటే the best organization in our country is CIPET. ఇప్పటిది కాదు ఫ్రెండ్స్, 1968లోనే ప్రారంభించబడింది. హెడ్ క్వార్టర్ చెన్నైలో ఉంది. సో ప్లాస్టిక్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీలో ఇది స్పెషలైజ్డ్ ఏజెన్సీ. ఎందుకు దీని గురించి నేను చెప్తున్నాను అంటే, కొత్తగా దీని బ్రాంచెస్ 3 సిపెట్ బ్రాంచెస్ అనేవి హిమాచల్ ప్రదేశ్లోను, జార్ఖండ్లోను, మధ్యప్రదేశ్లోను ప్రారంభించబడ్డాయి ఇటీవల. ఓకేనా? ఇక coal production is in news. Historical coal production అని చెప్పేసి మనకు PIBలో న్యూస్లో ఉంది. చూడండి ఫ్రెండ్స్, 2004-5 సంవత్సరంలో మన బొగ్గు ఉత్పత్తి ఎంత, ఖచ్చితంగా కోల్ ప్రొడక్షన్కి సంబంధించిన క్వాంటిటీ అనేది గుర్తుపెట్టుకోవాలి ఎగ్జామినేషన్ పర్పస్లో.
2004-5 సంవత్సరంలో మన కోల్ ప్రొడక్షన్ ఎంత? 382.62 million tons. MT అంటే మిలియన్ టన్స్. కొంచెం అటు ఇటుగా గుర్తుపెట్టుకోండి. అరౌండ్ 400 వేసుకోవచ్చా? 400 million tons. 2022-23 నాటికి ఎంత అయింది అంటే 893 మిలియన్ టన్స్ అయింది. అంటే 900 వేసుకోవచ్చా? 400 కాస్త 900 అయింది. అంటే 2 కంటే ఎక్కువ రెట్లు పెరిగింది. మోర్ దెన్ 2 టైమ్స్ ఇంక్రీజ్ అయింది కోల్ ప్రొడక్షన్ 2004-5 నుంచి 2022-23 వరకు. అయితే ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఇంకా క్లోజ్ కాలేదు కదా, రేపు మార్చితో క్లోజ్ అవుతుంది. మనం 1000 మిలియన్ టన్నుల ప్రొడక్షన్ని చేరుకోబోతున్నాం. 1000 మిలియన్ టన్నులని ఏమని పిలవచ్చు అంటే 1 బిలియన్ టన్ కూడా పిలవచ్చు, 1 BT. సరే, అదొకటి కన్వర్షన్. మళ్ళీ 13-14 సంవత్సరంతో కంపేర్ చేస్తున్నాడు. 13-14లో ఎంత కోల్ ప్రొడక్షన్ అంటే 565 మిలియన్ టన్స్, 565. 22-23లో నేను ఇంతకుముందు చెప్పినట్లుగా 893 are 900. అంటే ఇక్కడ కూడా పెరుగుతుంది. అంటే గత 10 సంవత్సరాల్లో 13-14 నుంచి 22-23 అంటే 10 సంవత్సరాల్లో 57% గ్రోత్ రేట్ను రికార్డ్ చేసింది. అంటే కోల్ ప్రొడక్షన్ అనేది మన దేశంలో భారీగా నమోదవుతుంది. ప్రొడక్షన్ భారీగా ఇంక్రీజ్ అవుతుంది. గత 10 సంవత్సరాల్లో 57.87% గ్రోత్ రేట్ని రికార్డ్ చేసింది. అరౌండ్ 60% గ్రోత్ రేట్ కోల్ ప్రొడక్షన్లో మన దేశంలో ఉంది. ఓకేనా? అది ఒకటి గుర్తుపెట్టుకొని ఈ సంవత్సరం మనం 1000 మిలియన్ టన్నుల కోల్ ప్రొడక్షన్ సాధించబోతున్నాం అనే దాన్ని గుర్తుపెట్టుకోండి. మన దేశం ప్రపంచంలో 5వ అతిపెద్ద భౌగోళిక నిల్వలను కలిగి ఉన్న దేశం. ఈ రోజు న్యూస్లో ఉంది ఇది. ఫ్యాక్ట్స్ ఇంపార్టెంట్ ఇవి. మన దేశం ప్రపంచంలో 5వ అతిపెద్ద బొగ్గు నిల్వలను కలిగి ఉన్న దేశం. అలాగే 2వ అతిపెద్ద వినియోగదారు కూడా మన దేశం, బొగ్గు వినియోగదారు. 2023-24లో 26 ఫిబ్రవరి 2020 నాటికి 870.26 మిలియన్ టన్స్ చేరుకున్నాం. మార్చి నాటికి 1 బిలియన్ టన్ వచ్చేస్తుందట. 1 బిలియన్ టన్, 1000 మిలియన్ టన్నులు కాస్త 1 బిలియన్ టన్ అవుతుంది. ఈ ఫిగర్స్ కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. మీకు ఎనర్జీ ఇష్యూస్ ఉన్నాయి కదా, ఎనర్జీ మేనేజ్మెంట్లో కోల్ ఇంపార్టెంట్ చాలా. ఇప్పటికీ మన power almost all 70% of the power thermal పవరే. కోల్ను ఉపయోగిస్తే కానీ మనకు కరెంట్ రాదు. ఇక డిజిటల్ ఇంటెలిజెన్స్ ప్లాట్ఫామ్ అనేది న్యూస్లో ఉంది friends. Digital intelligence platform very important. Cyber సెక్యూరిటీకి సంబంధించిన అంశం ఇది. Cyber security department of telecommunication అభివృద్ధి చేయబడింది, చేత అభివృద్ధి చేయబడింది. డిజిటల్ ఇంటెలిజెన్స్ ప్లాట్ఫామ్ అంటే ఏంటో చెప్తాను, కానీ ముందుగా డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ ద్వారా అభివృద్ధి చేయబడిందని గుర్తుపెట్టుకుంది. వై అంటే సైబర్ నేరాలు ప్లస్ ఆర్థిక మోసాలు. ఈ రెండింటికి టెలికాం వనరులను ఉపయోగించుకొని, టెలికాం అంటే ఎస్పెషల్లీ మొబైల్ ఫోన్స్, టెలికాం వనరులను ఉపయోగించుకొని చేస్తున్నారు కాబట్టి వాటిని అరికట్టడానికి వివిధ రకాల భాగస్వాముల మధ్య సమన్వయం కోసం. సపోజ్ ఒకడు ఫోన్ చేస్తాడు ఎవడో, సార్ మీ ఆధార్ ఈకే లింక్ చేయాలి అంటాడు, లేకపోతే బ్యాంక్ అకౌంట్ లింక్ చేయాలి అంటాడు, లేకపోతే వీడియో కేవైసీ ఎక్స్పైర్ అయింది అంటాడు. రకరకాల సమస్యలు ఫోన్లోనే వస్తున్నాయి ఇప్పుడు. ఇప్పుడు మనము ఒక భాగస్వామ్యమే దీంట్లో, అవతలి వాడు భాగస్వామి. మనం పోలీసులకు రిపోర్ట్ చేయాలి, పోలీసులు భాగస్వాములు. ప్రభుత్వం ఉంది, ప్రభుత్వము భాగస్వామి. మొత్తం అందరూ కలిస్తేనే కానీ ఈ ఇష్యూని ట్యాకిల్ చేయలేం. సో వీళ్ళందరికీ మధ్య, భాగస్వాములకు మధ్య ఈ సైబర్ నేరాలు మరియు ఆర్థిక మోసాలలో టెలికాం వనరుల దుర్వినియోగాన్ని నియంత్రించడం కోసం ఈ డిజిటల్ ఇంటెలిజెన్స్ ప్లాట్ఫామ్ అనే దాన్ని డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ తీసుకొచ్చింది. అంతేకాకుండా డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్లో ఒక పోర్టల్ ఉంది ఫ్రెండ్స్, దాని పేరు సంచార్ సాథీ పోర్టల్. దీంట్లో చక్సు అనే సౌకర్యాన్ని కూడా ప్రారంభించింది. I'm expecting question from this. Chaksu is a website within the Sanchar Saathi portal developed by the Department of Telecommunications to combat cyber crimes and financial crimes through telecom resources. Very important. Chaksu అనేది ఏంటి అని అడుగుతాడు. ఈ చెక్స్లో మీరు ఏం చేయొచ్చు అంటే, ఎవడైనా ఎస్ఎంఎస్ చేసి కానీ, లేదా కాల్ చేసి కానీ, లేదా వాట్సాప్ చేసి కానీ మిమ్మల్ని మోసం చేయాలని ప్రయత్నం చేస్తుంటే అట్లాంటి అనుమానిత మోసపూరిత కమ్యూనికేషన్ని మీరు రిపోర్ట్ చేయడానికి ఈ చెక్స్ అనేది వీలు కల్పిస్తుంది అనమాట. వెరీ ఇంపార్టెంట్, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఈ కోల్ ప్రొడక్షన్ గురించి నేను ఆల్రెడీ మాట్లాడాను, 2 సార్లు వచ్చినట్టుంది ఇది. Then అతిథి స్కీమ్ అండి. Atithi scheme very important. Fancy names పెడుతుంటారు. ఏపీపీఎస్సి, యూపీఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసం స్పెషల్గా ఈ ఫ్యాన్సీ నేమ్స్ పెడుతుంటారు. అతిథి స్కీమ్ అంటే acing development of innovative technologies with iDEX. నిన్న ఐడెక్స్ న్యూస్లో ఉంది. డెఫ్ కనెక్ట్ అనే సమావేశం గురించి నిన్న మాట్లాడాం. న్యూఢిల్లీలో జరుగుతుంది కదా డెఫ్ కనెక్ట్ అనేది. ఈ డెఫ్ కనెక్ట్ అనే సమావేశం సందర్భంగా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మార్చి 4న ఏం చేశారు అంటే ఒక స్కీమ్ని అనౌన్స్ చేయడం జరిగింది. దాని పేరే అతిథి స్కీమ్. ఏం చేస్తారు అంటే జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, కీలకమైన మరియు వ్యూహాత్మక రక్షణ రంగ సాంకేతికతలో ఇన్నోవేషన్స్ని ప్రోత్సహించడం కోసం తీసుకొచ్చినటువంటి స్కీమ్. ముందుగా కొన్ని కీలకమైన మరియు వ్యూహాత్మకమైనటువంటి అవసరాలేంటో గుర్తించి ఆ సాంకేతికతల ఆవిష్కరణలను ప్రోత్సహించడం కోసం, టెక్నాలజీకి ఇన్నోవేషన్ ప్రోత్సహించడం కోసం తీసుకొచ్చారు. ఈ స్కీమ్ కింద ఏం చేస్తారు అంటే స్టార్టప్స్ R&D చేయాలన్నా, లేదా ఈ రక్షణ సాంకేతికతలో ఆవిష్కరణలు చేయాలన్నా 25 కోట్ల వరకు గ్రాంట్స్ తీసుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. 25, up to 25 crores, up to maximum 25 crores అని అర్థం. ఓకేనా? అతిథి స్కీమ్ అనేది ఏమిటి? రక్షణ రంగ సాంకేతికతను ప్రోత్సహించడం కోసం లేదా ఆవిష్కరణను ప్రోత్సహించడం కోసం స్టార్టప్లను ప్రోత్సహించే పథకం. 25 కోట్ల వరకు గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఇస్తాడు. మొత్తం బడ్జెట్ అవుట్లే ఎంతవరకు దీన్ని కేటాయించారు ఈ స్కీమ్కి అంటే 750 కోట్లు. 2023-24 ఫైనాన్షియల్ ఇయర్ నుంచి 25-26 ఫైనాన్షియల్ ఇయర్ వరకు ఉంటుంది. సుమారుగా 30 deep tech critical and strategic టెక్నాలజీస్ని అభివృద్ధి చేయాలనేది లక్ష్యం. ఏమిటి deep tech critical and strategic technology అంటే వాళ్ళకి ఐడియా ఉంటుంది, వాళ్ళు చేస్తారు. ఇక very important fact friends, science experience centre. మన దేశంలో సైన్స్ కల్చర్ తగ్గిపోతుంది. సైన్స్ కల్చర్, ఈ సైన్స్ కల్చర్ని ప్రమోట్ చేయాలి అనే ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటిదే సైన్స్ ఎక్స్పీరియన్స్ సెంటర్. ఎట్లా సైన్స్ కల్చర్ని ఎట్లా ప్రోత్సహించటము అంటే సింపుల్గా ఫ్రెండ్స్, ఒకటి ఏం చేస్తారు అంటే ఒక గ్యాలరీని, ఒక ఎగ్జిబిషన్ లేదా గ్యాలరీస్ని మొదలైన వాటిని అభివృద్ధి చేయడం కోసం లేదా ఇంటరాక్టివ్ సైన్స్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాంలు నిర్వహించడం కోసం ఒక చిన్న మ్యూజియం లాంటిది ఏర్పాటు చేశారు. That is science experience centre friends. CSIR lab అయినటువంటి Indian Institute of Chemical Technology, ఆ తార్నాక నుంచి కొంచెం ముందుకెళ్తే ఐఐసిటి ఉంటుంది. ఈ ఐఐసిటి ప్రాంగణంలో దేశంలోనే మొట్టమొదటిసారిగా science experience centre and biofuel centre అనేదాన్ని కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి శంకుస్థాపన చేశారు. ఓకేనా? ఏమిటి సైన్స్ ఎక్స్పీరియన్స్ సెంటర్ అంటే? CSIR plus National Council of Science Museums ఏర్పాటు చేస్తున్నటువంటి సెంటరే ఈ సైన్స్ ఎక్స్పీరియన్స్ సెంటర్. ఈ National Council of Science Museums అనేది భారత ప్రభుత్వం యొక్క సాంస్కృతిక మంత్రిత్వ శాఖ కింద ఒక పనిచేసే ఒక స్వయం ప్రతిపత్తి సంస్థ. నేషనల్ కౌన్సిల్ ఆఫ్ సైన్స్ మ్యూజియంస్తో కలిసి సిఎస్ఐఆర్ నిర్మిస్తుంది ఈ సెంటర్ని. సో ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే సమాజంలో ముఖ్యంగా విద్యార్థులలో సైన్స్ సంస్కృతిని వ్యాప్తి చేయటం, సైన్స్ కల్చర్ని ఇంప్రూవ్ చేయటం తీసుకొచ్చారనమాట. దానికోసం ఏం చేస్తారు? ఎగ్జిబిషన్స్, గ్యాలరీస్ మొదలైన వాటిని డెవలప్ చేస్తారు ఈ సెంటర్లో. అండ్ ఇంటరాక్టివ్ సైన్స్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ని నిర్వహిస్తారు. ఓకేనా? నినాదం ఏమిటి అంటే communicating science to empower people.
Communicating science to empower people అనేది నినాదం. ఓకేనా? ఇక సిఎస్ఐఆర్ గురించి కొంచెం బ్రీఫ్ చేశారు ఆయన. ఇక్కడ ఇది ఫౌండేషన్ స్టోన్ వేస్తూ కొన్ని ఇంపార్టెంట్ ఫ్యాక్ట్స్ అంటే ప్రపంచంలోనే అతిపెద్ద పబ్లిక్ ఫండెడ్ R&D సంస్థ ఏది అంటే సిఎస్ఐఆర్. ప్రభుత్వం ద్వారా నిర్వహించబడుతున్నటువంటి ప్రపంచంలోనే అతిపెద్ద R&D సంస్థ ఏది అంటే CSIR. World's largest public funded R&D institute ఏది అంటే సిఎస్ఐఆర్. ఇది గత దశాబ్ద కాలంలో ఆవిష్కరించినటువంటి కొన్ని ప్రోడక్ట్స్ గురించి ఈ సందర్భంగా టెక్నాలజీ మినిస్టర్ మాట్లాడారు. దాన్ని నేను పికప్ చేశాను. పైలట్ల యొక్క ట్రైనింగ్ కోసం 2 సీట్లు ఉన్నటువంటి ఒక విమానాన్ని సిఎస్ఐఆర్ డెవలప్ చేయడం జరిగింది. దాని పేరు Hansa NG aircraft. Hansa NG aircraft. అదేవిధంగా సుస్థిర విమానయానం కోసం you see ఇప్పుడు విమానాల్లో ఏవియేషన్ టర్బైన్ ఫ్యూయల్ వాడతారు, ఏవిటిఎఫ్ వాడతారు. దీనివల్ల కూడా ఉద్గారాలు చాలా మొత్తంలో ఎక్కువ వస్తాయి. దానికి బదులుగా ఒక బయోజెట్ ఇంధనాన్ని వాడాలి అని చెప్పేసి డెవలప్ చేసింది సిఎస్ఐఆర్. అంతేకాకుండా ఫుట్వేర్ సైజింగ్ సిస్టమ్, మన భారతదేశానికి తగ్గట్టుగా సొంత పాదరక్షల పరిమాణ వ్యవస్థను లేదా ఫుట్వేర్ సైజింగ్ సిస్టమ్ను సిఎస్ఐఆర్ డెవలప్ చేసింది. అదేవిధంగా భూకంప జోన్ 4, భూకంప జోన్ 5 కోసము ఈ భూకంప నిరోధక నిర్మాణాలను ఎలా నిర్మించాలనే సాంకేతికతను కూడా ఇది డెవలప్ చేసింది. ఎర్త్క్వేక్ రెసిస్టెంట్ స్ట్రక్చర్స్ అని పిలుస్తాము. అంతేకాకుండా ఫ్యూయల్ సెల్ ఆధారంగా నడిచే ఒక ఆటోమోటివ్ను కూడా భారతదేశంలోనే మొదటిసారిగా ఇంధన ఘటకం లేదా ఫ్యూయల్ సెల్ ఆధారంగా నడిచే ఒక ఆటోమోటివ్ను కూడా సిఎస్ఐఆర్ డెవలప్ చేసింది. These are the some of the great inventions by the CSIR అనమాట. ఓకేనా? సో ఒకసారి ఈ question try to solve this question friends. Consider the following products or outcomes and identify the products or outcomes developed by the CSIR. Biojet fuel, footwear sizing system, earthquake resistant structures, fuel cell driven automotive. ఏంటి ఆన్సర్? మ్యూట్ చేశానా? ఓకే, అన్మ్యూట్ చేశాను. ఇప్పుడు చెప్పండి.
1 2 3 4 sir.
D sir, option D.
D sir.
D. 1 2 3 4. D.
D.
All the
అడుగుతారు క్వశ్చన్స్. మీకు టెస్ట్ సిరీస్లో ఎలా క్వశ్చన్స్ ఇవన్నీ వస్తాయి. ఈ కరెంట్ వాటి మీద కూడా ఉంటాయి, కరెంట్ అండ్ కోర్ మీద రెండింటి మీద ఉంటాయి. కాబట్టి ఇక్కడ నేను పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. సో this is ఇది విన్నారు కాబట్టి ప్రశాంతంగా పీడిఎఫ్ ప్రింట్ తీసేసుకొని ఒక్కసారి మీరు హైలైట్ చేసేసుకోండి. ఇది యాప్లో మీరు ఎస్ఎన్టీ పర్చేజ్ చేసిన కోర్స్ స్టూడెంట్స్కి అవైలబుల్గా ఉంటుంది. ప్రింట్ తీసేసుకొని హ్యాపీగా ఇంకొకసారి మీరు ఇంపార్టెంట్ వన్స్ హైలైట్ చేసుకొని వదిలేసేయండి. బోత్ ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంలో ఉంది. అప్ టు మెయిన్స్ వరకు మీకు ఈ ఇనిషియేటివ్ ఉంటుంది. దీని నుంచే మీకు దాదాపుగా 80% క్వశ్చన్స్ రావచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ట్రెండ్ అలా ఉంది, మనం ఏమీ చేయలేం. కోర్ ఎస్ఎన్టీని అట్లానే నిర్లక్ష్యం చేయకూడదు, నేర్చుకోవాలి. ఒక్కోసారి ప్యూర్గా కోర్ పెట్టుకొని పోవచ్చు, అడగవచ్చు. మనం ఏదైనా ఎక్స్పెక్ట్ రెండే రకాలుగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయితే కోర్ అయితే కరెంట్, కానీ ప్రజెంట్ ట్రెండ్ అయితే హెవీగా కరెంట్ పార్ట్ అడుగుతున్నారని తెలుస్తుంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా కరెంట్ పార్ట్ని నేర్చుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రేమ్ చేస్తే క్వశ్చన్స్ చాలా డిఫికల్ట్గా తయారవుతాయి. తెలుసు కాబట్టి ఇబ్బంది లేదు, చూసి వింటున్నారు కాబట్టి. వినకపోతే వీటంత డిఫికల్టీ ఇంకెక్కడ ఉండదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఒకసారి చూసుకోండి. ఇప్పుడు ఎకానమీకి సంబంధించినటువంటి కరెంట్ ఇష్యూస్ కూడా మనం ఈ రోజు నుంచి కరెంట్ ఎకానమీ ఇష్యూస్ కూడా ఈ రోజు నుంచి చేయబోతున్నాము. దానికి సంబంధించి ఒకసారి మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇది కనిపిస్తుందండి? ఇది కనిపిస్తుందా? ఈ పీడిఎఫ్ కనిపిస్తుందా?
Yes sir.
Okay. ఈ రోజు నుంచి మనం కరెంట్ ఎకానమీ కూడా చేస్తాం. Give me one second.